నేను బైబిల్ చదువుతుంటే నాకు తారసిల్లినటువంటి సందేహం, ప్రశ్న, మీరు ఏమనుకుంటారు? బైబిల్ పఠనం చేస్తుంటే నాకు తారసిల్లినటువంటి ఒక సందేహం. ఏంటా సందేహం అంటే, ఇప్పుడు ఎవరైతే యేసుక్రీస్తే యెహోవా, యెహోవా యేసుక్రీస్తు అని నమ్మే వాళ్ళు ఉంటారు కదా,
ఉంటాడు.
యేసుక్రీస్తే యెహోవా, యెహోవాయే యేసుక్రీస్తు అంటే పరలోకంలో ఉన్న తండ్రి అయిన దేవుడే యేసుక్రీస్తుగా భూమి మీదకి వచ్చాడు అనేవారు కూడా ఉన్నారు. నాకు ఈ వచనం చదివేటప్పుడు ఏం డౌట్ వచ్చిందో తెలుసా? ఇది లూకా సువార్త నాలుగో అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడ బాప్తిసం తీసుకున్నాడు, పరిశుద్ధాత్మ పూర్ణుడై ఆత్మచేత అరణ్యములోనికి కొనిపోబడ్డాడు. అప్పుడు శోధకుడు వచ్చి, అంటే సాతాను వచ్చి యేసుక్రీస్తు ప్రభుని ఏం చేస్తుంది? శోధిస్తుంది. శోధించేటప్పుడు శోధకుడు యేసుక్రీస్తు ప్రభు వారిని అడిగినటువంటి ప్రశ్నలలో, మాటలలో ఒక మాట తొమ్మిదో వచనం చూడండి. పిమ్మట యేసుక్రీస్తుని యెరూషలేమునకు తీసుకొని పోయి, ఎవరు తీసుకుపోయారు? అపవాది. దేవాలయ శిఖరమున యేసు ప్రభును నిలవబెట్టి, నీవు దేవుని కుమారుడవైతే ఇక్కడ నుండి క్రిందికి దూకుము, నువ్వు దేవుని కుమారుడవైతే ఇక్కడ నుండి క్రిందికి దూకుము. ఎవరు ఎవరిని కమాండ్ చేస్తున్నారు? సాతాను యేసుక్రీస్తుని అంటుంది, నువ్వు దేవుని కుమారుడవైతే క్రిందికి, ఈ శిఖరం మీద నుంచి క్రిందికి దూకు అని చెబుతూ ఇంకో మాట ఏమన్నా తెలుసా? నిన్ను కాపాడుటకు. ఎవరిని కాపాడుటకు? నిన్ను కాపాడుటకు నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదం ఎప్పుడైనను రాతికి తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తికొందురు అని వ్రాయబడి ఉన్నదని ఆయనతో. ఏంటమ్మా? యేసుక్రీస్తే యెహోవా అయితే, యెహోవే యేసుక్రీస్తు అయితే. ఇప్పుడు చాలా మంది ఏమంటారు, యేసుక్రీస్తు ఎవరో కాదు, యేసుక్రీస్తే సాక్షాత్తు ఎవరూ సమీపించలేనటువంటి తేజస్సులో ఉన్న దేవాది దేవుడు, తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తే, ఆయనే ఈ భూమి మీదకి శరీరాన్ని ధరించుకొని వచ్చాడు అని అంటారు కదా. అంటే ఏ అంటే దేవాది దేవుని, తండ్రి అయిన దేవుని కాపాడగల శక్తివంతుల దేవదూతలు?
ఆఫ్టర్ ఆల్ దేవదూతలను సృష్టించింది ఎవరు? తండ్రి అయిన దేవుడే కదా. దేవదూతలను కలగజేసింది ఎవరు? దేవదూతలు ఎవరు? పరిచారకులు, సేవకులు, పనివాండ్రు. దేవదూతలను తన నోటి మాట చేత కలగజేసింది ఎవరంటే తండ్రి అయిన దేవుడు. ఆయనే కదా శరీరాన్ని ధరించుకొని యేసుక్రీస్తుగా భూమి మీదకి వచ్చిందని కొంతమంది అంటారు కదా. అంటే ఈ సాతాను ఏమంటుంది యేసుక్రీస్తుని? దేవదూతలు నిన్ను కాపాడగల శక్తిమంతుల, అంటే దేవుణ్ణే కాపాడగల శక్తిమంతుల దేవదూతలు? ఆలోచించండి. నిన్ను కాపాడుటకు నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. అంటే దూతలను కలగజేసినటువంటి తండ్రి అయిన దేవుణ్ణే కాపాడగల శక్తివంతుల దేవదూతలు? ఎందుకు నాకు అంటే సందేహం వచ్చిందంటే, అరే యేసుక్రీస్తును కాపాడగల శక్తి దేవదూతలకుందా అంటే దే యేసుక్రీస్తుని ఏమంటున్నారు? యెహోవాయే యేసుక్రీస్తు, యేసుక్రీస్తే ఆయనే తండ్రి అయిన దేవుడు కదా అని అంటున్నారు. వారికి ఇది అర్థమైందా? తండ్రి అయిన దేవుణ్ణి అనే సృష్టించిన సృష్టికర్తనే కాపాడగల శక్తివంతుల దేవదూతలు. ఇంకో మాట చూడండి, అక్కడ ఉన్నటువంటి మాట, నీ పాదం ఎప్పుడైనా రాతికి తగలకుండా దేవదూతలు నిన్ను చేతులతో ఎత్తి పట్టుకుంటారు. అంటే దేవదూతలు దేవుణ్ణి మోయగల శక్తివంతులా? ఏమే దేవదూతలు దేవదూతలను కలగజేసిన దేవుడు కదా. దేవుడు శక్తివంతుడా, దేవదూతలు శక్తివంతులా? అంటే దేవదూతలు దేవుణ్ణి మోయగల శక్తివంతులా? ఇప్పుడు యేసుక్రీస్తు ఎవరు అంటే in the point of others వ్యూలో, అదర్స్ అంటే ఎవరారు? యేసుక్రీస్తే తండ్రి అయిన దేవుడు, యేసుక్రీస్తే తండ్రి అయిన దేవుడు అనేవారు ఉంటారు కదా. నేను వాళ్ళ కోణంలో కూడా ఆలోచన చేసి చదువుతున్నప్పుడు నాకు మనసుకు తట్టిన ప్రశ్న ఇది. అంటే దేవదూతలను సృష్టించినటువంటి సృష్టికర్తను మోయగల శక్తివంతుల దేవదూతలు కాదు కదా. ఇక్కడ ఇంకొక మాట చూడండి, ఇందులోనే లూకా సువార్తలోనే ఇరవై రెండవ అధ్యాయం నలభై మూడవ వచనం చూడండి.
యేసుక్రీస్తు ప్రభువారు సిలువ వేయబడే ముందు ప్రార్థన చేస్తూ ఉన్నాడు.
అప్పుడు పరలోకము నుండి
అప్పుడు పరలోకము నుండి ఒక్క దేవదూత వచ్చి యేసుక్రీస్తుకు కనబడి యేసుక్రీస్తును యేసుక్రీస్తును అంటే దేవుణ్ణి బలపరచగల బలవంతుల.
పరలోకము ఆయన
ఇప్పుడు ఎన్ని లోకాలను వీడినా దేవుడు దేవుడే కదా. పరలోకాన్ని వీడి భూలోకానికి పోయినా, భూలోకాన్ని వీడి ప పరదేశికి వెళ్ళినా రూపం మారుతుంది కానీ శక్తి మారదు కదా. ఏంటయ్యా, రూపం మారుతుందేమో, ఆకారాన్ని మారుతాడేమో, వేరే ఆకారాన్ని అవతరించుకొని భూమి మీద అవతరిస్తాడేమో, కానీ శక్తి మారదు కదా, బలం మారదు కదా. అంటే యేసుక్రీస్తు ప్రభువారే యెహోవా దేవుడైతే, యెహోవా దేవుడే తండ్రి అయిన దేవుడే యేసుక్రీస్తుగా శరీరాన్ని ధరించుకొని వస్తే ఈ మహావిశ్వాన్ని, నరులను, దేవదూతలను కలగజేసినటువంటి తండ్రి అయిన దేవుణ్ణి బలపరచగల బలవంతుల దేవదూతలు? ఒక దేవదూత వచ్చి యేసుక్రీస్తును బలపరిచిందంట. ఏ అంటే ఇప్పుడు యేసుక్రీస్తే తండ్రి అయిన దేవుడు అని నమ్మే వాళ్ళు ఉన్నారు కదా. తండ్రి అయిన దేవుడు ఎవరో కాదు, ఆయనే యేసుక్రీస్తుగా శరీరాన్ని ధరించుకొని ఆ పేరుకి యేసుక్రీస్తు అన్న పేరు తగిలించుకున్నాడు. పాత నిబంధనలనేమో యెహోవా అన్న పేరు పెట్టుకున్నాడు. శరీరాన్ని ధరించుకొని వచ్చి యేసుక్రీస్తు అని పేరు పెట్టుకున్నాడు. అంటే ఆ సృ అంటే మహామౌడగు దేవుని, తండ్రి అయిన దేవుణ్ణి బలపరచగల బలవంతుల దేవదూతలు. దేవదూతలను కలగజేసింది దేవుడే కదా, దేవదూతలను సృష్టించింది దేవుడే కదా. సృష్టికర్తనే బలపరచగల బలవంతుల దేవదూతలు. ఇంకొక మాట చూడండి, ఈ మత్తయి సువార్తలోనే యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయి సమాధి చేయబడ్డప్పుడు ఆదివారము విశ్రాంతి దినం గడిచిపోయింది. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం మొదటి వచనం నుంచి చదివితే, విశ్రాంతి దినము గడిచిపోయిన తర్వాత ఆదివారమున తెల్లవారుచుండగా మగ్దలేనే మరియ వేరొక మరియ సమాధిని చూడవచ్చిరి.
విశ్రాంతి దినము గడిచిపోయిన తరువాత ఆదివారం తెల్లవారు
ఇదిగో ప్రభువు దూత పరలోకములో నుండి దిగి వచ్చి రాయి పొర్లించి దాని మీద ఏ అంటే యేసుక్రీస్తు ప్రభువారు రాయిని దొర్లించలేడా? ఎవరు యేసుక్రీస్తు అంటే ఎవరు అనుకుంటారు? యేసుక్రీస్తే తండ్రి అయిన దేవుడు, తండ్రి అయిన దేవుడే యేసుక్రీస్తు కదా. సృష్టి అంటే దేవదూతలను సృష్టించిన దేవునికి దేవదూతల సహాయం అవసరం వచ్చిందా?
ఇంకా చూడండి, హెబ్రీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయంలో ఒక మాట అంటాడు. ఏమంటాడు? తొమ్మిదో వచనం.
దేవుని కృప వలన ఆయన ప్రతి మనుషుని కొరకు మరణము అనుభవించినట్లు దూతల కంటే కొంచెము తక్కువవాడుగా
ఆ ఆ ఆ దూతల కంటే
కొంచెము తక్కువవాడుగా
కొంచెము తక్కువ వాడుగా,
చేయబడిన యేసు.
ఎవరంట? దూతల కంటే కొంచెము తక్కువ వాడిగా చేయబడిన యెహోవా. అంటే యెహోవా అంటే యెహోవా యేసుక్రీస్తుగా వచ్చాడని అంటున్నారు కదా, అవునా కదా? యెహోవాయే యేసుక్రీస్తుగా వచ్చాడంటున్నారు కదా. యేసుక్రీస్తే యెహోవా, యెహోవే యేసుక్రీస్తు. నాడ తిరుగులేదు, స్ట్రాంగ్గా నమ్మే వాళ్ళు ఉన్నారు కదా. యెహోవా యేసుక్రీస్తు అయితే యేసుక్రీస్తే యెహోవా అయితే ఏముంది ఇక్కడ? ప్రతి మనుష్యుని కొరకు మరణం అనుభవించినట్లు దూతల కంటే కొంచెం తక్కువ వాడిగా చేయబడిన యెహోవా. అంటే దూతలను సృష్టించిన దేవుడు దూతల కంటే తక్కువ వాడైపోయాడా? ఆ దూతలెవరు? పరిచారకులు కదా, మనమన్న వారసులం. దూ దేవదూతలు దేవుని పోలిక, దేవుని స్వరూపం కాదు. వాళ్ళు పరిచారకులు, సేవకులు. ఎవరికి పరిచారకులు, ఎవరికి సేవకులు అంటే దేవునికి పరిచారకులే, దేవునికి సేవకులే, మనకు పరిచారకులే, మనకు సేవకులే. మనమన్న దేవుని కుమారులం, దేవుడున్న లోకానికి కాబోయే వారసులం. దేవదూతలు ఎవరు? పనివండ్రు కదా. దేవదూతలను కలుగజేసినటువంటి యెహోవా దేవుడు దేవదూతల కంటే తక్కువ వాడిగా అయిపోయాడా? కొంచెం నాకు ఇది చదివేటప్పుడు ఏమనిపించిందంటే హాస్యాస్పదంగా అనిపించింది. అదేంది, యెహోవా దేవుడే యేసుక్రీస్తు అంట, యేసుక్రీస్తే యెహోవా దేవుడంట, ఆయనే ఈయన, ఈయనే ఆయన, మరి దేవదూతల కంటే ఇంత తక్కువ వాడిగా అయిపోయాడా? ఆలోచించుకోవాలి కదా, ఆలోచించుకోవాలి.